ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆయన కొన్ని సంచలనమైన వ్యాఖ్యలే చేశారు. 2024 సార్వత్రిక ఎన్నికల ముందు ఎక్కడికి వెళ్ళినా తలలో చేయి పెట్టి సుగాలి ప్రీతి హత్యకు న్యాయం చేయవా జగన్? సుగాలి ప్రీతి హత్యను ఎవరు చేశారు? ఎందుకు చేశారు జగన్ అంటూ ప్రశ్నించాడు. సుగాలి ప్రీతి 2017లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు, ఆయన అధికారంలో ఉన్నప్పుడే ఆ పాపను చంపేస్తే అప్పుడు ఏం మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ 2019 నుంచి 2024 వరకు విపరీతంగా ఆ పాప హత్య మీద లేకపోతే వేరే సంఘటన మీద విపరీతంగా వాడుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసు మీద మొదటి సంతకం పెడతానన్నటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు సుగాలి ప్రీతి తల్లిదండ్రులను పట్టించుకోకపోవడంతో ఆవిడ ఆవేదన వ్యక్తం చేసిన సందర్భంగా ఈరోజు ఆయన మాట్లాడారు. ముఖ్యంగా సుగాలి ప్రీతికి నాకేం సంబంధం లేదు, నేను చేసేయని చేశాను, నేను చేసడం వల్లనే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడంటూ మాట్లాడటంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు విస్తుపోయారు పవన్ కళ్యాణ్ గారు మాట మార్చాడే విధానం మీద.